శాస్త్రం చెబితే అవే చేస్తాననేవాడికి ఇవ్వద్దు, మిగతా అందరికీ ఇవ్వచ్చు. శ్రద్ధతో ఉన్నవాడు తింటూ కూడా పారాయణ చేయొచ్చు. పూర్వకాలంలో లలితా సహస్రనామాన్ని భోజన సమయంలో పారాయణ చేసేవారు. అలా చేసిన వాళ్ళు ఎవరూ కూడా అన్నం లేకుండా ఒక్కడు మరణించలేదు. కంఠంలో కొంతమందికి చివరి రోజుల్లో పుండు పడిపోతుంది, అప్పుడు లోపలికి ఆహారం వెళ్ళదు, నోట మాట రాదు, గొంతుకు పూడుకుపోతుంది. అటువంటి వాళ్ళు తింటున్నప్పుడు కూడా లోపల లోపల పారాయణ చేసుకుంటే ఈ కంఠానికి సంబంధించిన రుగ్మతలు రావు. అందులో వీలున్నప్పుడల్లా, అందులో ముఖ్యంగా అన్నద అని ఒక నామం ఉన్నది. అన్నద వసుధ వృద్ధ బ్రహ్మాత్మైక్య స్వరూపిణి. అందులో అన్నదానామస్మరణం చేస్తే ఈ కంఠంలో నుంచి ఆహారం హాయిగా వెడుతుంది, గొంతులో పుండు రాదు. ఇదే కాకుండా సమయమునకు కావలసిన ఆహారం వస్తుంది. ఎప్పుడు అన్నదానామం చేసిన వాడు తిండి లేక మరణించడు, తిండి లేక మలమల మాడిపోడు. దానికి చాలా ఉదాహరణలు ఇదివరకు నేను చెప్పాను.